హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అంటే, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా అక్క థర్డ్ మంత్లో నాకు థర్డ్ మంత్ వచ్చిందని, మా అక్క తన వాళ్ళ ఊరికైతే తీసుకెళ్ళింది. సో అక్కడైతే 1 వీక్ అయితే ఉన్నాం. అక్కడ వీడియోస్ కూడా అయితే మీకు అప్లోడ్ చేశాను. సో ఇదైతే ఇక 1 వీక్ ఉన్నాము, మళ్ళా రిటర్న్ బ్యాక్ అయితే వస్తున్నాము. సో మరలా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తున్నాం. ఇక్కడైతే రెడీ అయ్యాము, బ్యాగ్స్ మావన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాం. ఇంటికైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా మేము కలిసి ఇంటికి వచ్చాము. కారు కట్ట అన్నీ రెడీ చేసాము ఇక్కడ. ఇక రెడీ అయ్యి ఎక్కటమే లేటు. ఆ వాయిస్ ఓవర్ అయితే ఎందుకు ఇస్తున్నానంటే వీడియో తీసేటప్పుడే ఇచ్చాను, కాకపోతే కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల వాయిస్ కొంచెం బ్రేక్ అవడం వల్ల అయితే సెట్ అవ్వక మరలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మొత్తం అన్నీ రెడీ చేసేసుకొని ప్యాక్ చేసేసుకొని కారులో కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా మా పాప అయితే అక్కడ మా అక్క వాళ్ళ ఇంటి ముందు కూర్చొని చక్కగా ఏంటో అరవటం అట్లా చేసింది. పాపను కాసేపు అట్లా మమ్మల్ని అందరినీ నవ్వించిందనమాట. సో ఇక అయితే స్టార్ట్ అయ్యాము. చాలా దూరం అండి అక్క వాళ్ళ ఊరికి అమ్మ వాళ్ళ ఊరికి. అక్క వాళ్ళది పోలవరం అనమాట, చింతలపూడి దగ్గర. చింతలపూడి లోపలికి వెళ్ళాలి. సో ప్రాజెక్ట్ కూడా ఉంటుంది పోలవరం. ఈ రెండు పోలవరాలు ఉన్నాయి, ఇంకొకటి ఉంది, అది కాకుండా ఇది చింతలపూడి సైడ్ అనమాట. సో ఇక్కడ ప్రాజెక్ట్ కూడా మీకు కార్లో వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను. సో చూడండి, దగ్గరగా అయితే చూపించలేదు. సో ఇది కొంచెం వస్తుంది చూడండి. కొంచెం దూరం నుంచి అయితే వీడియో తీసాను కాబట్టి అంత క్లారిటీగా లేదు. అంతకుముందు మన వీడియోలో మన ఛానల్లో అయితే ఉంది వీడియో, అది కూడా అప్లోడ్ చేశాను. దగ్గరికి ఒకసారి వెళ్ళాం మేము. ఫస్ట్ ఆ విలేజ్కి వెళ్ళినప్పుడు అయితే మా అక్క బావగారు అయితే అక్కడికి తీసుకెళ్లారు. సో అక్కడ మొత్తం ఆ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా తీసి కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి ఎవరైనా చూడకపోతే. కారులో అయితే సాంగ్స్ పెట్టారనమాట మా బావగారు, దేవుడి పాటలు అయితే వస్తున్నాయి, జీసస్ సాంగ్స్. సో మా పాప అయితే ఆ సాంగ్స్ అట్లా వస్తూ ఉంటే క్లాప్స్ కొట్టి ఫుల్ ఎంజాయ్ అయితే చేసింది. పిల్లలందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. తర్వాత మధ్యలో అయితే ఆగాము. ఆగి పిల్లలకి కొంచెం స్నాక్స్ అట్లా అట్లాంటివి ఇప్పించి అవి కూడా పెట్టి తిన్నాం అందరం. జర్నీ అంటే అస్సలు ఇష్టం కానీ మరీ దూరంగా చేయాలంటే చాలా కష్టం అండి. అది పిల్లలతోటి, చిన్నపిల్లలతో అయితే బాగా ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం అంటే అనీజీగా ఫీల్ అవుతాం, పిల్లలు కూడా అనీజీగా ఉంటారు. కొంచెం దగ్గర దగ్గర ఊర్లో అయితే వెళ్ళటం రావటం ఈజీగానే ఉంటుంది, కానీ బాగా దూరం అయితే చాలా కష్టం. మాకు మా అక్క వాళ్ళ ఊరికైతే చాలా దూరం అనమాట. ఒక 2 గంటలు 3 గంటలు అట్లా పట్టేస్తుంది అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే.
పిల్లల్ని అట్లా పట్టుకొని కూర్చోవడం అంటే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. అది పైగా నాకు ఆపరేషన్ ఒకటి అయిందేమో, ఇంకా కష్టంగా అనిపించింది నాకు. బట్ అందరూ ఉండటం వల్ల అట్లా మాట్లాడుకుంటా అట్లా సాగిందనమాట ఊరు ప్రయాణం అయితే. సో ఇక్కడ మధ్యలో అయితే మా అక్క మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకుంది, అట్లాగే స్వీట్ కార్న్ కూడా తీసుకున్నారు, అలాగే జ్యూసులు తాగాం, అలా అన్నీ తినుకుంటూ స్లోగా వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ టైం కూడా స్నాక్స్ తీసుకుంది అక్క. ఈవినింగ్ ఎందుకు అయిందంటే 2:30 2కి అట్లా బయలుదేరాం బాగానే. కాకపోతే ఏలూరు వచ్చిన తర్వాత అక్కడ చిన్న షాపింగ్ చేసాం. పిల్లలైతే పార్క్కి కూడా వెళ్ళారు. సో అందువల్ల మాకైతే లేట్ అయింది. వచ్చేసరికి ఇంటికి 7:30 8:30 అట్లా అయింది. వచ్చేసామండి. ఇక్కడైతే ఇది చూపిస్తున్న క్లిప్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి తర్వాత ఫ్రెష్ అయిపోయి భోజనం చేస్తాం. ఇవి వెళ్ళేటప్పుడు బెలూన్స్ అయితే పాపకి బర్త్డే రోజున బెలూన్స్ అయితే ఊదాం కదా, అవన్నీ డెకరేట్ చేసాం కదా, అవి అయితే ఉన్నాయని పిల్లలు వచ్చిన వెంటనే వాటితోనే ఆడుకున్నారు. ఆ రోజు ఆ బెలూన్స్ ఏమైనా ఇవ్వండి అన్నీ ఎక్కడెక్కడ వదిలేసి ఇక అన్నీ అమ్మకి అప్పగిచ్చేసి మేమైతే ప్రయాణమయ్యి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో ఇప్పుడైతే బెలూన్స్తో పిల్లలు ఆడుతున్నారు వచ్చిన వెంటనే. ఇక ఫ్రెష్ అయ్యామండి. ఫ్రెష్ అయ్యి అయితే ఫుడ్ అన్నీ తినేసి ఇక పడుకున్నాం అనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఇంతే అందరూ ఆదరించమని కోరుకుంటున్నాను. Thank you for watching.